అందరికీ నమస్తే నుల్లా. Welcome to MR Media Telangana. This is Rekha. Telangana రాష్ట్రం, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైతే మన బాధలు పోతాయి, మన కష్టాలు పోతాయి, అంతకు మించి అన్నింటికి మించి రైతుల ఆత్మహత్యలు తగ్గిపోతాయి, రైతుల గోసలు తగ్గిపోతాయి, రైతుల బాధలు తగ్గిపోతాయి, మన నీళ్లు మనకు వస్తాయి అని చెప్పేసి పోరాటం చేసినాం, కొట్లాట చేసినాం. ఎందరో మంది బిడ్డల ప్రాణ త్యాగాల మీద ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఎందరో మంది అమరవీరుల త్యాగాల మీద ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. అండ్ ఉద్యమకారులు వాళ్ళ త్యాగాలు, kcr గారి దీక్ష, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో విధాలుగా అన్ని శక్తులు ఏకమై ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఈ సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఇలా 10 ఏళ్ల పాటు వచ్చి రాగానే kcr గారు, ఇది వాస్తవమైన ముచ్చట, ఒక రైతు బిడ్డగా నేను చెప్తున్న ముచ్చట, నిజంగా చెప్పాలంటే రైతులకు కరెంటు కష్టాలు అంతా ఇంత కాదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడో ఒక దగ్గర స్తంభానికి లైట్ ఉంటుండే, ఆ లైట్ చూసి రైతులందరూ బావి కాడికి పరుగులు పెడుతుండే. లేకపోతే ఈ తెల్లందాకా ఏం పోతాం, బావి కాడనే పోయి ఉంటే అయిపోతుంది కదా అని చెప్పేసి ఆ కరెంటు రాగానే ఆ మీటర్ ఒత్తుకునేందుకు బావి కాడ పండుకునేటోళ్ళు రైతన్నలు. ఊళ్ళల్లా కొన్ని కథనాలు నడుస్తాయి. ఏంటంటే ఆ కథనాలు కాముడు భూతాలు తిరుగుతున్నాయి, అట్లా తిరుగుతున్నాయి, ఇట్లా తిరుగుతున్నాయి అని చెప్పేసి రైతులు కొంతమంది భయభ్రాంతులకు గురయ్యేటోళ్ళు కూడా ఉండే. ఎందుకంటే మేము కళ్ళతో నా సిచ్యువేషన్స్ చూసినాం. రైతులంతా బాధపడుతుండిరి, రైతులన్నీ కష్టాలు పడుతుండిరి, రైతులన్నీ గోసలు పడుతుండిరి. ఉమ్మడి పాలనలో కరెంటు కష్టాలు అన్నీ ఇన్ని కావోళ్ళ. పవర్ హాలిడేస్లు మెయిన్గా పరిశ్రమల కాడ నుంచి వెళ్ళి అన్నిటికీ పవర్ హాలిడేస్లు ఉండేటి, ఇన్వర్టర్లు ఉండేటి. ఉన్నోళ్ళ ఉన్నోళ్ళ ఇండ్లల్లో ఇన్వర్టర్లు పెట్టుకునేటోళ్ళు. ఘోరమైన పరిస్థితులు ఉండే. ముందుగాల ఎద్దేడ్చిన వ్యవసాయం రైతేడ్చిన రాజ్యం బాగుపడదని చెప్పేసి ఆలోచన చేసి kcr రైతులకు 24 గంటల కరెంటు, రైతులకు కావాల్సిన నీళ్లు తెచ్చే ప్రయత్నం చేసిండ్రు. ఆనాడు ఎక్కిరిచ్చిర్రు, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైతే దండాలకు బదులు కరెంటు తీగల మీద బట్టలు ఎండేసుకోవాలని చెప్పేసి ఎడ్డిచ్చిండ్రు, ఎక్కిరిచ్చిండ్రు. వాళ్ళే ఇలా మళ్ళా మర్రి చూసేటట్టు, మర్రి చూసి నిలబడి సెల్యూట్ కొట్టేటట్టు తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దిండ్రు kcr. ఇది వాస్తవమైన ముచ్చట. ఇది రైతులందరిని అడిగితే చెప్పే ముచ్చట. ఇది రైతుల గుండె లోతుల నుంచి వచ్చే ముచ్చట. ఎవరినన్నా కనుక్కోండ్రి మీరు, ఊళ్ళల్లో రైతన్నల దగ్గరికి ఓన్రి, నీళ్ళ బాధలు, కరెంటు కష్టాలు వాళ్ళని అడుగుండ్రి చెప్తారు. ఇలా అధికారంలోకి రాకముందే అమెరికా పోయి మాట్లాడిండు రేవంత్ అన్న. ఏం మాట్లాడిండు?
రైతులకెందుకు 24 గంటల కరెంటు? 10 HP మోటార్లు పెట్టిస్తే 3 గంటల కరెంటు సరిపోతుంది రైతులకు అని అన్నారు. ఆ 10 HP మోటార్లు ఎవరు ఇప్పిస్తారో కూడా చెప్పలే మరి రేవంత్ అన్న. 10 HP మోటార్లు, ఆ 10 HP మోటార్లు ఇప్పుడు కాళేశ్వరమే కట్టలేదంటిరి, తెలంగాణలో భూగర్భ జలాలు పెరగలేదంటిరి, అసలు నీళ్ళతో ఉపయోగమే లేదని అంటిరి, అసలు నీళ్ళు దేనే లేదని అంటిరి, కాళేశ్వరం కూలేశ్వరం అని మాట్లాడుతిరి. ఇలా ఆ 10 HP మోటార్లు పెడితే ఆడికెళ్ళి గుంజుతాయి నీళ్ళు? ఈ కాంగ్రెస్ పాలకుల ఇళ్ళకెళ్ళి గుంజుతాయి ఆ 10 HP మోటార్లు? సరే, ఇది పాత ముచ్చట కానీ అప్పుడే అన్నాడు, రైతులను చిన్న చూపు చూసిండు, గెలవక ముందే రైతులకు చెప్పిండు. కానీ ఊళ్ళల్లో జనం ఆశపడ్డరు, మోసపోయిండ్రు, మోసం చేసిండ్రు revanth reddy, మోసం చేసిండ్రు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇలా ప్రజలది తప్పుంది అని అంటలే నేను, ప్రజలది తప్పుంది అని అంటలే, ప్రజలను మోసం చేసిన ఈ నాయకుల తప్పున్నది అని అంటన్నా. rythu bharosa పక్కకు పెట్టిండు, రైతు బంధు kcr 10,000 ఇస్తాను, నేను అధికారంలోకి వస్తే 15,000 రూపాయలు ఇస్తాను అన్నాడు. నేను ఇప్పుడు రైతు గురించి ఎందుకు చెప్తున్నా అంటే, రైతుగా, ఒక రైతు బిడ్డగా నాకు బాధ అవుతున్నది, నిజంగా మస్తు బాధ అవుతున్నది. ఎందుకు తెలుసా? పరిశ్రమలకు 24 గంటల కరెంట్ ఇచ్చి, లేకపోతే ఇంకా వేరే రంగాలకు 24 గంటల కరెంట్ ఇచ్చి, కంపెనీలకు 24 గంటల కరెంట్ ఇచ్చి, రైతులకు 24 గంటల కరెంట్ ఇవ్వకపోతే బాగుండదు. రైతులకు 24 గంటలు అసలు కరెంటు కోసం ఆలోచన చేసిందే మనం రైతుల గురించి. కాబట్టి రైతులకు 24 గంటల కరెంట్ ఇస్తే మంచిగుంటుంది అని చెప్పేసి ఆలోచన చేసి ఆ 24 గంటల కరెంట్ ఇచ్చి, ఉచిత కరెంటు, అది కూడా 2 గంటలు 3 గంటలు పెట్టుకుంటే పారుతుంది, అయిపోతుంది, రైతులు మిగతా టైంలో ఎక్కడన్నా వాళ్ళ పనులు చేసుకుంటారు అని చెప్పేసి ఆలోచన చేసి రైతులకు 24 గంటల కరెంట్ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, 2 ఏళ్ల పొద్దు అవుతుంది, ఎక్కడా కూడా 10 గంటలు మించి రైతులకు కరెంట్ వస్తలేదు. ఉచిత కరెంటు ఉచిత కరెంటు అని చెప్పేసి 200 యూనిట్ల కరెంటు అని చెప్పేసి బాకాలు కొడతా ఉన్నారు. కొత్త పథకం అమలు చేసేది లేక వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు, ఈ 200 యూనిట్ల కరెంటు అమలు చేసినామని చెప్పేసి గవే పత్రాలు మన పోయిన ప్రభుత్వంలో వేసిన ఉద్యోగాలకు ఇచ్చిన ఉద్యోగాలకు నియామక పత్రాలు అందించినట్లు ఇలా ఏం చేస్తారు తెలుసా? ఆ 200 యూనిట్ల కరెంటు పేరు మీద వాళ్ళు పత్రాలు అందజేస్తారు. అది గమ్మత్ అనిపించింది నాకు చిత్రం. కొత్త పథకం ఒకటి అమలు చేయలేదు కానీ పత్రాలు అందిస్తే నిజంగా చాలా చిత్రం అనిపించింది వల్ల. రైట్, ఈ రైతుల ఉచిత కరెంటు మీద పడ్డది రేవంత్ అన్న కన్ను. పోయిన ప్రభుత్వంలో kcr ఇన్ని రుణాలు ఇస్తాము, అన్ని రుణాలు ఇస్తాం, రుణాలు ఇచ్చే ఏమంటారు మోతాదు పెంచుతామని చెప్పినా కూడా తలొగ్గలే kcr, మోటార్లకు మీటర్లు పెట్టలే. కానీ వీళ్ళు ఏం చేస్తాడు revanth reddy? లీకులు ఇచ్చుకుంటాడు. అనుబంధ సంస్థల పత్రికలల్లా పత్రికలతోని లీకులు ఇచ్చుకుంటా, లీకుడు వార్తలు రాపించుకుంటా ఇలా రైతుల కరెంటుకు ఎసరు పెట్టే కుట్ర చేస్తా ఉన్నాడు, రైతుల కరెంటుకు అది చేస్తా ఉన్నాడు.
2027 వరకల్లా అసలు ఈ 200 యూనిట్ల కరెంట్ ఏదైతే ఉన్నదో దాన్ని కూడా రద్దు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. రైట్. వ్యవసాయ పంపు సెట్లు సోలార్వే ఉండాలి. ఉచిత విద్యుత్ కింద ఉన్న వ్యవసాయ కనెక్షన్లకు సౌరశక్తి ఆధారితంగా మార్చాలి. ఫీడర్లు కూడా సోలార్వే, బ్యాటరీ స్టోరేజ్ విధానం అమలు చేయాలి. ఉచిత విద్యుత్ రద్దు లేదా ఖాతాల ముందే సబ్సిడీ జమ, విద్యుత్ కొనుగోలు అదనపు వ్యయం ఏ నెలకు ఆ నెలే వసూలు, జాతీయ విద్యుత్ విధానం ముసాయిదా విడుదల అని చెప్పేసి ఈ లీకులు ఇచ్చుకుంటా పోతా ఉన్నాడు. ముట్టు రైతుల ఉచిత కరెంటు ముట్టు బిడ్డ రేవంత్ అన్న, నీ కథ ఏందో తెలంగాణ రైతులు చూసుకుంటారు. మరో ఉద్యమం మొదలు కాకపోతే నన్ను అడుగు. లీకులు ఇచ్చుకుంటా కేంద్రంతో చేతులు కలుపుకుంటా ఇలా రైతుల ఉచిత కరెంటు మీద పడ్డది రేవంత్ అన్న కన్ను. ఈ 2027 వరకు ఈ 200 యూనిట్ల కరెంట్ ఏదైతే ఉన్నది కూడా దాన్ని కూడా రద్దు చేసేసి, ఈ రైతులకు కూడా ఉచిత కరెంటు మొత్తం రద్దు చేసేసి సోలార్ పంపు సెట్లు పెట్టిస్తాడట. సోలార్ పంపు సెట్లు మొత్తం మీద ఇట్లా వేసుకుంటూ పోతా ఉన్నాడు రేవంత్ అన్న. మొత్తం మీద పాపం రైతుల మీద పడ్డది కన్ను, ఇంకేమీ లేదు. ఎక్కడ కన్ను పడంది ఉన్నది రేవంత్ అన్నది చెప్పుర్రి, ఎక్కడన్నా ఉన్నదా? రైట్. సబ్సిడీ పేరుతో సన్నాహాలు షురు. 2027 కల్లా ఉచిత కరెంట్ ఎత్తేసేందుకు రంగం సిద్ధం. అనుకూల మీడియా లీకుల వార్తలతో రంగం సిద్ధం చేస్తున్న కాంగ్రెస్ సర్కార్. నాడు మోటార్లకు మీటాలను వ్యతిరేకించి 35,000 కోట్ల రుణాన్ని తిరస్కరించిన kcr నేడు అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు తిరగక ముందే rythu bharosa ఎగ్గొట్టి, runamfi ఎగ్గొట్టి పక్కకు పెట్టి, రైతు బీమాకు పంగనామాలు పెట్టి, పంటల కొనుగోలు పక్కకు పెట్టి, పంటల బీమా ఊసెత్తకుండా క్వింటాలకు 500 రూపాయల బోనస్ ఇవ్వకుండా చివరకు వ్యవసాయానికి ఉచిత విద్యుత్తు దూరం చేసే కుట్ర చేస్తా ఉన్నాడు రేవంత్ అన్న. ఇది అసలు కథ. ఎక్కిరిచ్చిన వాళ్ళ ముంగట నవ్వేటోళ్ళ ముంగట మళ్ళీ జారి పడ్డట్టు చేస్తాడు. ఆయనకేంది, ఆయనకు రావాల్సిన ఆయనకు వస్తాయి. ఆయనను మెచ్చుకునేటోళ్ళను మెచ్చుకుంటాడు, ఆయనను మెచ్చుకునేటోళ్ళను ఆయన మెచ్చుకుంటాడు, ఈయనను మెచ్చుకునేటోళ్ళు ఈయనను మెచ్చుకుంటారు, మెచ్చుకొని మెడల మీద వేసుకుంటారు. కానీ ఆగమయ్యేది రైతన్న అయ్యల్లా. నవ్వేటోళ్ళ ముంగట జారిపడ్డట్టు తెలంగాణ రైతుల బతుకులు మళ్ళా చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి 800 మంది పైచిలకు బలిమికి జీవి తీసుకున్నారు రైతన్నలు. మళ్ళా ఆత్మహత్యల తెలంగాణగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు రేవంత్ అన్న. modi దగ్గర ఈ రుణాల కోసం మోకరిల్లి ఊకునేది లేదు, సహించేది లేదు. అదే రైతులను మోసం చేసిండ్రు. అదే రైతులు ఊళ్ళ సాక్షిగా పల్లెల సాక్షిగా కర్రు కాల్చి వార్తలు పెట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి, గుర్తుపెట్టుకోవాలి. ఇంతవరకు rythu bharosa పైసలు వేయలే. ఇట్లున్నది కథ. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.